నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి రాజుకుంటున్నటువంటి వేళ పొత్తులపైన తెలుగుదేశం Janasena ఒక ప్రకటన చేసిన తర్వాత కూడా కాపు సంక్షేమ సేన లేఖల పరంపర కొనసాగుతూనే ఉంది. మాజీ మంత్రి, మాజీ ఎంపీ, అలానే సీనియర్ కాపు నేతగా, రాజకీయ నేతగా పేరొందినటువంటి హరిరామ జోగయ్య గారు మరొక లెటర్ రాశారు. ఇరవై ఎనిమిదవ తేదీన తెలుగుదేశం Janasena నిర్వహించబోతున్నటువంటి తాడేపల్లిగూడెం సభ ద్వారా బడుగు వర్గాల ప్రజలకి రాజ్యాధికారంలో వాటా అనే అంశంపైన ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందంటూ chandrababu నాయుడిని అలానే Pawan Kalyan ని ఉద్దేశిస్తూ ఆయన ఒక లెటర్ రాశారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
అటువంటి భరోసా ఇచ్చినప్పుడే తాము ఆశించినటువంటి రాజ్యాధికారం అనేటువంటి కల సాకారం అవుతుంది అంటూ హరిరామ జోగయ్య వ్యాఖ్యానించారు. అసలు ఈ లేఖలో ఏం రాశారు, ఈ లేఖ ద్వారా ఆయన ఏం చెప్పదలుచుకున్నారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. హరిరామ జోగయ్య గారు కాపు సంక్షేమ సేన ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా Janasena పార్టీకి ఆయన అనుబంధంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆయన తనదంటూ వాడిని వినిపించేటువంటి క్రమంలో మరొక లేఖ సంధించినటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి ఈ ప్రకటన ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలిద్దాం. తాడేపల్లి గూడెం సభ బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు ఏంటో తేల్చాల్సిందే. ఇది ఆయన తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా. కాపులు భాగస్వాములుగా ఉన్న బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థాయికి చేరాలని ఆనాడే వారి భవిష్యత్తుకి ఒక దారి ఏర్పడుతుందని నమ్మి దాన్ని సాధించే దిశగా రాజ్యాధికారం దక్కించుకోవాలనే ప్రయత్నం వారందరూ మొదలుపెట్టిన మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే Janasena అధినేత Pawan Kalyan గారిని ముఖ్యమంత్రి చేయాలని వారు పెద్దన్న పాత్ర పోషించడం ద్వారా బలుగు బడుగు బలహీన వర్గాల బానిస సంకెళ్లను బద్దలు కొట్టి ఈ సామాజిక వర్గాలకు విమోచనం కలిగించాలనే ధ్యేయంతో ముందుకు నడుస్తున్నటువంటి మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే తెలుగుదేశం పార్టీని కలుపుకుని మొదటి దశలో భూస్వామ్య అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలలో ఒకరైన వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనని అంతం పలకాలనేటువంటి ప్రయత్నం జరుగుతోంది. అయితే ఈ మధ్య జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను పరిగణలోకి తీసుకుని చూస్తే తెలుగుదేశం Janasena కూటమిలో బడుగు బలహీన వర్గాలకు పెద్దన్న పాత్ర వహిస్తూ తెలుగుదేశాన్ని కలుపుకుని రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తున్నటువంటి Janasena అధిపతి Pawan Kalyan గారి స్థానం కూటమిలో ఏమిటి, ఎక్కడ అనే మీమాంసతో సతమతమవుతున్న వివిధ వర్గాల బడుగు బలహీన వర్గాల సంఘీయుల పరిస్థితిని గమనిస్తూ ఉంటే వారు కోరుకుంటున్న బలుగు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్టుగా కనిపిస్తోంది. అది హరిరామ జోగయ్య గారికి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి అనుమానం. Pawan Kalyan గారికి రాజ్యాధికారంలో ఆయన స్థానం ఏంటి, ఆయన ఎక్కడున్నారో, ఆయనకి ఇచ్చేటువంటి హోదా ఏంటి, దీనిపైన స్పష్టత ఉంటేనే బడుగుల్లో విశ్వాసం పెరుగుతుంది అని ఆయన చెప్తున్నటువంటి మాట. అలానే ఇందులో కొనసాగింపుగా కొన్ని వ్యాఖ్యలు కూడా ఆయన చేశారు.
ఈ అంశానికి సముచితమైనటువంటి సమాధానం కోసం ఎన్నికల అయినంత వరకు ఆగడానికి వీల్లేదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎన్నికలు అయ్యే వరకు ఆగాల్సిన అవసరం, ముందుగా క్లారిటీ ఇవ్వాలనేటువంటి మాట చెప్తున్నారు. అరాచక పాలన సాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని ఓడించడం అనే అంశానికి గండి పడడానికి వీల్లేదు, ఎందుకంటే ముందే క్లారిటీ ఇస్తే ఇంకా జోష్తో పనిచేస్తారనేటువంటి మాట చెప్తున్నారు. బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్న ప్రకారం వారి సంతృప్తి మేరకు అధికారం పంచుకోవడంలో Pawan Kalyan గారి పాత్ర ఏమిటో, chandrababu గారి పాత్ర ఏమిటో తెలియకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో జరగబోయేటువంటి సభలో ఈ అంశానికి సంబంధించి chandrababu నాయుడు గారు అలానే Pawan Kalyan గారు ఒక స్పష్టత ఇవ్వాలి. అంటే chandrababu నాయుడు గారు Pawan Kalyan గారిని తీసుకెళ్లి ఏ హోదాలో కూర్చోబెట్టబోతున్నారో చెప్పాలనేది హరిరామ జోగయ్య గారు అడుగుతున్నటువంటి మాట. ఇక అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి, గౌరవప్రదమైన హోదాలో Pawan Kalyan గారు పదవి దక్కించుకోవాలి. ఆ హోదాతో కూడిన పదవితో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలు తీసుకోగల సర్వాధికారాలు Pawan Kalyan గారికి దక్కాలి. ఈ ప్రశ్నలకు సంతృప్తికరమైన సమాధానం కూటమిలో ముఖ్య భాగస్వాములైన తెలుగుదేశం అధినేతల ద్వారా తాడేపల్లిగూడెంలో హాజరయ్యే ప్రజానీకం పొందగలగాలి. అది అంటే ఏంటంటే ఫైనల్గా మీరు నూట యాభై పోటీ చేసినా నూట నలభై పోటీ చేసినా కానీ Pawan Kalyan గారికి మాత్రం అధికారంలో భాగస్వామ్యం ఇస్తేనే ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది అనేది హరిరామ జోగయ్య గారు చేస్తున్నటువంటి వాదన. మొదటి నుంచి ఆయన అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు అదే క్రమంలో అలాంటి మాట కనుక ఒక స్పష్టత ఇస్తే ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీని గద్దె దింపడం అనేటువంటి సంకల్పం విషయంలో ఒక అడుగు ముందుకు పడుతుంది అనేటువంటి మాట హరిరామ జోగయ్య చెప్తున్నారు. ఈ రకమైన సమాధానం కోసం బడుగు బలహీన వర్గాల క్షేమం కోరే ప్రతినిధులతో ఒకనిగా ఎదురు ఎదురు చూడదలుచుకున్నారు. ఇటువంటి సంతృప్తికరమైన సమాధానం దక్కిన వెంటనే సభకు హాజరైన బడుగు బలహీన వర్గాలైన జన సైనికుల హర్షధ్వానాలు నేను వినగలగాలి, నాకు నమ్మకం కలగాలి. ఇప్పుడు ఆయన వినాలి, నమ్మకం కలగాలి. ఈ బాధ్యత ఇప్పుడు chandrababu నాయుడు మీద పెట్టారు. సో లేనిచో బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగోరి Pawan Kalyan గారికి ఆ విధమైనటువంటి హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య వ్యక్తిగతంగానే నేను తీసుకుంటాను తీసుకోదలుచుకున్నాను ఇరవై తొమ్మిదో తారీఖున ప్రకటించి ముందుకు వెళ్ళదలుచుకున్నారని ప్రజానికానికి తెలియపరుస్తున్నా. ఈ సంబంధంలో మీ అందరి ఈ ఈ సందర్భంలో మీ అందరి ఆశీస్సులు కోరుతా. అంటే ఒకవేళ ఇరవై ఎనిమిదవ తేదీ సభ గనక ఆ స్పష్టత ఇవ్వకపోతే ఇరవై తొమ్మిదవ తేదీన ఒక సరికొత్త కార్యాచరణని హరిరామ జోగయ్య గారు ప్రకటించకపోతున్నారు. అంటే బహుశా Janasena పార్టీ అధినేత Pawan Kalyan ముఖ్యమంత్రిగా చేయగలిగేటువంటి ఒక రూట్ మ్యాప్ ఆయన అనౌన్స్ చేస్తారేమో అనేటువంటి ఆలోచన కలుగుతుంది. ఇది ఈ లేఖ సారాంశం. ఇది ఒకవైపు Janasena తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టతతో అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి, అలానే కూటమిలోకి మూడో పార్టీగా బీజేపీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నటువంటి వాతావరణం ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయంగా అంశ రాజకీయ అంశాల కంటే కూడా రాజ్యాధికారంలో వాటాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉందని హరిరామ జోగయ్య గారు అడుగుతున్నారు. ఇక దీనిపైన రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇరవై ఎనిమిదో తేదీన సభ ఎలా జరగబోతుంది అనేది మాత్రం సర్వత్రా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఈ సభ నిర్వహణ బాధ్యతలో ప్రధాన భూమికని Janasena పార్టీ నాయకత్వమే తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కమిటీలు ఏర్పాటు చేయడం ద్వారా నిర్వహణ బాధ్యతలో ఎక్కువ బాధ్యత మేమే తీసుకుంటామనే ప్రకటన కూడా Janasena పార్టీ చేసింది. సో ఇప్పుడు హరిరామ జోగయ్య గారు అడిగినటువంటి ప్రశ్నకి chandrababu నాయుడు గారు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎలాంటి రియాక్షన్ వస్తుందో వేచి చూడాలి.